Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ శ్రీయాను. అంతరిక్షానికి వెళ్ళిన Sunita Williams and William Moore కేవలం వారాని కోసం రీసెర్చ్ కోసం వెళ్తే వీళ్ళది ఎనిమిది నెలల సమయం పట్టింది. ఇంకా ఎనిమిది నెలలు అయినా సరే ఇక్కడికి రావడం చాలా కష్టంగా మారిపోయింది. అసలు ఎప్పుడు వస్తారు? పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఫిబ్రవరి అన్నారు, మళ్ళీ మార్చ్ అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది? ఇక్కడికి వచ్చినాక వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందని చెప్తున్నారు. సో ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు ప్రముఖ doctor and professor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. మరి సార్తో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మ శ్రీను.
సార్, మీరు యాజ్ అ ఫిజిస్ట్గా అలాగే డాక్టర్ అండ్ ప్రొఫెసర్గా ఎన్ఆర్ఎస్సి టీం వాళ్ళతోటి అండ్ అలాగే మన డిఆర్డిఓ అపర్ణ మేడం తోటి వీళ్ళందరితోటి మీకు మంచి అనుభవం ఉంది కదండి.
అవును,
అయితే మీరు ఇలా ఎప్పుడైనా కూర్చున్నప్పుడు డిస్కషన్ వస్తుందంటారా సార్, ఇలాగా sunita williams వెళ్ళారు, అక్కడ ఏంటి పరిస్థితి ఏంటి, వాళ్ళు మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తారు, ఇలాంటి అంశం గురించి ఎప్పుడైనా మాట్లాడుకుంటూ ఉంటారా?
డెఫినెట్గా, ఎందుకు కాదు, వాళ్ళు సైంటిస్టులు, సైంటిస్ట్ హెచ్ క్యాడ్రే. ఇప్పుడు ఎన్ఆర్ఎస్సిలో అపర్ణ మేడం సైంటిస్ట్ హెచ్ క్యాడ్రే, అలాగే మనకి డిఆర్డిఓలో రమాదేవి గారు, వీళ్ళు ఇంకా ఇతర సైంటిస్టులు అంతా కూడా చీఫ్లే మాట్లాడుతారు నాతో. సో వాళ్ళంతా సైంటిస్టులు సేమ్ కేటగిరీ, అందులో హెడ్ని పంపించారంతే. ఇప్పుడు ఇప్పుడే కాదు, కల్పనా చావ్లా వెళ్ళినప్పటి నుంచి కూడా వాళ్ళు ఇదే డిస్కషన్ చేసేవారు. And what are the reasons checkout చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ sunita williams వెళ్ళినప్పుడు అక్కడ స్టక్ అయింది అని, కానీ ఎవరు విచిత్రం ఏంటంటే ఏ సైంటిస్ట్ కూడా భయపడలేదు. ఒక టీమ్ స్పిరిట్ ఉంటుంది.
అందుకే సార్ మిమ్మల్ని తీసుకురావడం జరిగింది. మీరైతే you are the right person to explain. So చెప్పండి సార్, పరిస్థితి ఏంటి?
ఆమెకేం భయం లేదు. ఎందుకనంటే అప్పుడు కూడా మీరు అప్పుడు నన్ను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు మనము ఎయిట్ మంత్స్ పడుతుంది అని చెప్పాను స్టార్టింగ్లో. సో ఎయిట్ మంత్ ఎందుకనంటే అక్కడ ఎలన్ మస్క్ ఒప్పుకోవాలా, అప్పుడు ఇంకా ఈ స్పేస్ ఎక్స్ తయారవ్వాలా, సో ఇలా చాలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. చాలా పదివేల కోట్ల ఖర్చు, ఇదంతా కూడా భరించాలి అంటే నాసా ఎప్పుడు కూడా చాలా పుకార్లు వచ్చినాయి అప్పుడు. నాసా ఇండియన్స్ అందరినీ రానివ్వట్లేదు, Kalpana Chawla Indian, Sunita Williams Indian కావాలని వెళ్ళి అక్కడ ఫినిష్ చేస్తున్నారు, అట్లా ఇట్లా చాలా అప అపవాదులు వేశారు. ఎవరు మామూలు తెలియని వాళ్ళు వేస్తూ ఉంటారు. అయినా అలా అలా కాదు, ఒక టీమ్ స్పిరిట్ ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది అని చెప్పి. ఇప్పుడు సునీత విలియమ్స్కి ఏంటంటే ఇది థర్డ్ టైం, ఫస్ట్ టైం కాదు సెకండ్ టైం కాదు, ఫుట్బాల్ లాగా ఆడుకుంటుంది ఆమె సరదాగా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోయింది. ఆ బచ్ విల్మోర్ కూడా మంచి బలంగా ఉన్నాడు చూసావుగా, మంచి will power ఎక్కువ ఉన్నవాడు. సో వెళ్ళారు, బాగుంది. ఒక ఎనిమిది రోజుల్లో జూన్ ఫిఫ్త్ నుంచి ఎందుకంటే జూన్ పద్నాలుగుకి వచ్చేయాలి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో.
వెళ్ళిన తర్వాత అనుకోకుండా హీలియం లీకేజ్ జరిగింది.
ఎస్.
సో ఆ స్టార్లైనర్ అంతా కూడా బాగుంది. స్పే ఇంటర్నేషనల్ స్పేస్ క్రాఫ్ట్కి ఆమెను తరలించారు. వాళ్ళు వచ్చారు హ్యాపీగా. అక్కడి నుంచి మానసిక అశాంతి అనేది ఎవరికైనా హ్యూమన్ బీయింగ్కి ఉంటుంది. అసలు వస్తామో రామో, పక్క ఊరు ఢిల్లీ అంటే వెళ్ళి తీసుకొచ్చేయచ్చు, లేకపోతే యుఎస్ అంటే వెళ్ళి తీసుకొచ్చేయచ్చు. అది స్పేస్, అది పంపించాలి, స్పేస్ క్రాఫ్ట్ తయారవ్వాలి, ఇంకా ఇది స్పేస్ ఎక్స్.
Exactly.
సో ఇలాంటి టెక్నికల్ ఫ్యాక్టర్స్ మీద వీళ్ళు ఎప్పటికప్పుడు పరిశోధన చేస్తూ కంటిన్యూస్ ఎఫర్ట్స్తో సక్సెస్ఫుల్గా వీళ్ళంతా కూడా ఆమె వస్తుంది అని ప్రతి సైంటిస్ట్కి నమ్మకం ఉంది. అదే టీమ్ స్పిరిట్, వాళ్ళల్లో ఉన్నటువంటి యూనిటీ అదే అనమాట. అందువలన తప్పకుండా ఇన్ని రోజులకు మంచి రోజులు వచ్చింది ఈసారి డెఫినెట్ అనమాట. అండ్ జ్యోతిషపరంగా కూడా మనకి ఈమె sunita williams కుంభరాశి కదా, అందుకని కొంచెం ఏలినట్స్ అని ప్రభావం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఫిజిక్స్లో ఆస్ట్రానమీ ఒక భాగమే.
Okay.
So అందుకని వాళ్ళు ఎప్పుడైనా సరే సాటర్న్ నెంబర్ ఎప్పుడు కూడా ఎయిట్ అనమాట. ఎయిట్ డేస్ అని వెళ్ళింది చూడు, ఎయిట్ మంత్స్ అయ్యింది. సో ఎయిట్ మంత్స్ కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయినప్పుడు మార్స్ పీరియడ్ ఎంటర్ అవుద్ది.
Okay.
సాటర్న్ పీరియడ్ వెళ్ళిపోయి మార్స్ పీరియడ్ ఎంటర్ అవుద్ది, Mars time. So Mars will bring out and she is for courage and very dynamic. ఆమె వాళ్ళ ఫాదరు మదర్ యొక్క కలలు నెరవేర్చింది ఆమె.
Yes. అవును. అవును.
కాబట్టి అది ఒక హెలికాప్టర్స్కి, ఆర్మీ ఆర్మడ్ ఫోర్సెస్ హెలికాప్టర్స్కి పైలట్గా చేసింది. సో ఒక ఉమెన్ అయ్యుండి అసలు మనమైతే గుండె పగిలి చచ్చిపోతాం మనం, అన్ని అసలు వస్తారో రారో కూడా తెలియదు.
అవును.
కానీ వాళ్ళ ఇంటర్వ్యూస్ చూసావు కదా, మన క్రిస్మస్ పండగ చేసుకున్నది, తర్వాత వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా we didn't lose hope, అసలు ఎప్పుడు హోప్ వాళ్ళు వదలలేదు, ఫుడ్డింగ్ కానీ ఇది కానీ అది కానీ.
అవును.
కాకపోతే కొన్ని హెల్త్ గ్రౌండ్స్లో ప్రాబ్లమ్స్ అనేటటువంటి వీక్ అయింది.
ఎస్.
నాసా కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ ఫొటోస్ తీసుకుంటుంది, చూస్తుంది.
అవును.
ముఖంలో రెడ్ బ్లడ్ కార్పసల్స్ తగ్గిపోవడం వల్ల ఫేస్లో జీవకళ తగ్గిందని
యా, అనీమియా ప్రాబ్లం కూడా ఎఫెక్ట్ అయ్యారు.
ఎనిమిక్ అవుతుంది డెఫినెట్గా. ఎందుకనంటే మనకి ఈ రెడ్ బ్లడ్ కార్పసల్స్ అన్నీ చచ్చిపోతాయి, రెడ్ బ్లడ్ సెల్స్ అన్నీ ఆ గ్రావిటీకి అడ్జస్ట్ అవ్వాలి. ఇక్కడ ఉన్నప్పుడేమో ఇక్కడ వాతావరణానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్లో యుఎస్ నుంచి ఎన్ఆర్ఐలు వచ్చినప్పుడు చూడు, అబ్జర్వ్ చేయి, వాళ్ళు అక్కడ వారం రోజుల దాకా అక్కడ పగలు, మనకి ఇక్కడ రాత్రి, అక్కడ రాత్రి అక్కడ పగలు,
ఎస్. సెట్ అవ్వడానికే ఆ జెట్ లాగ్ ఉంటుంది, త్రీ డేస్ టైం పడుతుంది, మళ్ళీ ఎన్వైర్న్మెంట్ సెట్ అవ్వడానికి టైం పడుతుంది.
అలాగే వాళ్ళకి తెలుస్తుంది పాపం లోపల ఎంత బాధపడుతున్నారు అన్నది మనకు తెలియదు. నిద్ర వచ్చే నిద్ర రాని టైంలో నిద్ర వస్తుంది, నిద్ర వచ్చే టైంలో నిద్ర రాదు. సో అలాగే ఇది ఏకంగా స్పేస్ ఇలా తేలుతూనే ఉంటుంది. ఎంత ఎంజాయ్మెంట్ అసలు ఆమెకి sunita williams కి.
ఓకే.
ఎందుకంటే అప్పుడు ప్యాషన్గా తీసుకుంది కాబట్టి ఎంజాయ్ చేసింది లైఫ్ని.
ఎస్.
అందరూ బా హడిలిపోయి ఆశలు మామూలు ఆర్డినరీ పీపుల్ మర్చిపోయారు కూడా పాపం, వదిలి రారేమో అని. ఏమంటే కావాలని ఇండియన్స్ని చేస్తున్నారండి టార్గెట్, నాసా వాళ్ళు చంపేస్తున్నారు అని చాలామంది అంటుంటే విన్నాను, లే పీపుల్. అలా ఉండదు ఎప్పుడు కూడా, ఒక టీమ్ స్పిరిట్ ఉంటుంది అన్నాము. ఈ రోజున మనం చాలా సంతోషిస్తున్నాం. అండ్ ట్రంప్కి ఆ కొత్త పేరు చక్కగా వచ్చింది, ఎందుకంటే వచ్చాడు, ఆయన కృషి చేశారు, వచ్చారు, అని అట్లా అనమాట. డెఫినెట్గా ఈసారి మాత్రము డెఫినెట్గా వస్తుంది. అయితే ఆ బోన్స్ అన్నీ కూడా మరి
అవును. కార్డియోవాస్కులర్ ఇష్యూస్, ఆస్టియోపోరోసిస్ వస్తాయి అన్నారు, ఏంటి సార్?
వస్తాయి వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి నువ్వు చూడు, వాటర్లో నువ్వు స్నానం చేసేటప్పుడు, నదుల్లో వాటిల్లో స్నానం చేసేటప్పుడు మనకి లోపల కొంచెం వేడి ఎక్కువగా ఉన్న, అది లో ఫీవర్ ఉన్న, అది ఎలా ఉంటుందంటే మనకు ఆఫ్టర్ ఆల్లో ఫీవర్, ఇది ఆర్కిమిడిస్ ప్రిన్సిపల్ ప్రకారము మనల్ని బాడీ ఇలా పైకి ఎత్తేస్తూ లూజ్ వెయిట్ అవుతుంది కదా, లూజ్ వెయిట్ అయితే తేలిగ్గా ఉన్నట్టుగా ఉంటుంది. అప్పుడు హార్ట్ బీట్ కూడా మనకి తగ్గినట్టుగా మనం సెన్స్ చేయొచ్చు, ఏదో Something ఇంటర్నల్గా జరుగుతుందని.
Okay. Yes.
అలా గ్రావిటీ, ఇదంతా ఏంటంటే గ్రావిటీ ఇప్పుడు ఇలా పైకి ఎగిరి ఇలాగా లూజ్ అవుతుంది.
Against the gravity.
సో అలాగే గ్రావిటేషనల్ ఫోర్స్ ఎప్పుడైతే తగ్గుతుందో మనము అని ఒక్కసారి ఊపిరి పీలుస్తాం. అలా పైకి మనము ఆమె వెళ్ళిన తర్వాత ఆ బోన్స్ అన్నీ కూడా డెలికేట్ అయిపోతాయి.
అవును. హ్మ్.
బోన్స్ ఆర్థో ఎరిథ్రైటిస్ ఇలాంటివన్నీ కూడా కాల్షియం డెఫిషియన్సీ రావడానికి అవకాశాలు ఉంటాయి. అఫ్కోర్స్ ట్యాబ్లెట్లు వేసుకుంటారు ఇవన్నీ. ఆ తర్వాత భూమి మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ వాతావరణం అడ్జస్ట్ అవ్వాలి. అందుకనే సాఫ్ట్ పిన్ ఎత్తడానికి కూడా చాలా టైం పడుతుందని, పెన్సిల్ ఎత్తడానికి కష్టపడాలని.
పెద్ద పెద్ద ఎక్సర్సైజులు చేసినట్టు ఫీల్ అవుతారంట కదండి సార్?
అవును. అందుకని ఇవంతా మనము మూన్ మీద, రోమ్ మీద ఉన్నప్పుడు Rome behave like a Rome అన్నట్టుగా వీళ్ళు మూన్ మీదకి వెళ్ళినప్పుడు ఈ ఎర్త్ గ్రావిటేషనల్ ఫోర్స్, గురుత్వాకర్షణ శక్తిని దాటి మూన్కి వెళ్ళినప్పుడు అక్కడ సెట్టింగ్ అలా చేస్తారు. దానికి తగ్గట్టుగా మూన్ మీద తగ్గట్టుగా ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ ఉండేలాగా సెట్ చేస్తారనమాట. సో అది మనిషికైనా అంతే. ఇప్పుడు not only for instrument, escape velocity ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనకి ఆర్బిటాల్ వెలాసిటీ, ఎస్కేప్ వెలాసిటీ ఇవన్నీ ఎలా అంటే మూన్ మీద, ఈ భూమి మీద నుంచి వెళుతుంది. భూమి మీద నుంచి మూన్ ఆర్బిట్లోకి, ఎర్త్ ఆర్బిట్ నుంచి మూన్ ఆర్బిట్లోకి వచ్చేసరికి, మూ మూన్ కక్షలోకి వచ్చేసరికి దీని గ్రావిటేషనల్ ఫోర్స్ తగ్గించేస్తారు వాళ్ళు. వన్ థర్డ్ కదా మనకి అక్కడ గ్రావిటేషనల్ ఫోర్స్ మూన్కి, సో దానికి సెట్ చేస్తారు.
ఎస్.
అప్పుడు దీన్ని స్పీడ్గా వెళ్ళి అక్కడ అది క్యాచ్ చేస్తుంది. ఇలాంటి టెక్నికల్ ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. కాబట్టి అది ఇన్స్ట్రుమెంట్స్కే కాదు, ఈ మెకా మనకు హ్యూమన్ మెకానిజం కూడా అప్లై అవుతుంది.
ఓకే.
అందువలన ఆమె రావడానికి వచ్చిన తర్వాత కొద్ది రోజులు ఆమె కష్టపడాలి.
మరొకసారి తన హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుందాం సార్. ఇప్పుడు కూడా వాళ్ళు అగేన్స్ట్ the gravity అక్కడ ఉంటున్నారు కదా, వాళ్ళకి బోన్స్ వీక్ అవ్వడము, కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్, అలాగే అనేమిక్ అయిపోతారంట కదా.
అవును
ఎందుకంటే ఇక్కడ యూజువల్గా మన ల్యాండ్ మీద తీసుకునేటప్పుడు ఫుడ్ మనం ఇంటేక్ వేరే ఉంటుంది, అక్కడికి వెళ్తే క్యాప్సూల్స్ రూపంలో ఉంటుంది.
అవును అవును
సో ఆల్రెడీ వాళ్ళ హెల్త్ డిటోరియేట్ అయిపోయిందంటారా అక్కడ?
అయింది కదా, డెఫినెట్గా అయింది. ఎందువలనంటే ఇప్పుడు న్యాచురల్గా మనము ఫుడ్ ఫ్రెష్ ఆకుకూరలు తింటే పల్లెటూరులో మనం ఎంత బాగుంటాం. ఆ ఫ్రిడ్జ్లో పెట్టి దాచి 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 ఇప్పుడు ఎన్ఆర్ఐలు ఉన్నారు, ఇక్కడ మీట్, ఇక్కడ చికెన్ ఫ్రెష్గా తింటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కుళ్ళిపోయిన వాటిని దాచినట్టుగా కొన్ని ఫ్రీజ్ చేసి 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 ఇప్పుడు కొన్ని నెలకు రెండు నెలలు డెఫినెట్గా హెల్త్ మీద ఉంటుంది ఎఫెక్ట్, వాళ్ళకి తెలియకపోవచ్చు.
ఫ్రీజ్ చేసి చేసి. ఓకే.
కాబట్టి డెఫినెట్లీ లోపల బాడీ మెకానిజం అర్థమైపోద్ది.
ఓకే.
ఆ విధంగా ఈ అక్కడ ఉన్నటువంటి క్యాప్సూల్ బేస్డ్ ఆహారము, ఇక్కడ న్యాచురల్గా తీసుకునే ఆహారము, we have to chew, we have to enjoy while chewing, మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి ఫుడ్ని.
yes.
ఇవన్నీ కూడా మెంటల్ ఫ్రేమ్ మీద, మా మానసిక దాని మీద కూడా పనిచేస్తుంది. అందువల్లనే ఫుడింగ్ అనగానే కేవలం ఏదో మెకానిజం కడుపులో వేసేసుకోవడం అనుకుంటే అది కాదు. అందుకని మా తినేటప్పుడు ఎవరిని మాట్లాడద్దు అంటారు. ఎందుకని they have to enjoy, they have to digest, they have to chew. అందువలన ఆ ఫుడింగ్ సిస్టమ్స్ని బట్టే మనకి ఎనర్జెటిక్గా అవుతాము, ఎంతూజియాస్టిక్గా అవుతాము. సో డెఫినెట్గా వాళ్ళు అక్కడ ఏదో మెకానికల్గా వేసుకుని తినేసి ప్రాణం నిలబెట్టుకున్నారు. కొంత బుచ్ విల్మోర్ మాత్రం ఇంకా అలాగే కొంచెం స్ట్రెంత్గానే ఉన్నాడు, మగాడు కాబట్టి. ఈవిడ విషయంలో కొంచెం హెల్త్ కొంచెం తగ్గింది, డిటెరరేట్ అయ్యింది. వచ్చిన తర్వాత పికప్ అవుతారు, పర్వాలేదు, ఆ ప్రాబ్లం ఏం లేదు.
సార్, ఈ అంతరిక్ష ప్రయాణంలో వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వస్తారా అని మన ప్రజలు చాలామంది ఎదురు చూస్తున్నాం కూడా. మరి పోస్ట్పోండ్ అవుతూ వస్తుంది. ఎక్స్పెక్టెడ్ డేట్ ఏమైనా ఉందా సార్?
మార్చ్ ఎయిత్ పూర్తయిన మరుక్షణం, అంటే దానికి కూడా డేట్ ఉంటుంది. సాటర్న్ రూల్డ్ అని చెప్పాను కదా, ఎయిట్ డేస్ అని వెళ్ళారు, మార్చ్ ఫిఫ్త్ని వెళ్ళారు.
ఓకే. ఎస్.
అంటే మెర్క్యూరీ మెర్క్యూరీ మా June two thousand twenty four. So మళ్ళీ వాళ్ళు వచ్చేటటువంటి డేట్లు వాళ్ళు ఫిక్స్ చేశారు ఆల్రెడీ. సో స్టార్లైనర్ ఇప్పుడు స్పేస్ ఎక్స్ వెళ్తుంది. సో నా అంచనా ప్రకారం ఎయిట్ మంత్స్ అయిన తర్వాత కంప్లీటెడ్గా అండ్ ఇమ్మీడియట్లీ ఆమె ఒక నైన్త్ తారీఖున మార్స్ డామినేట్ చేస్తాడు ఈసారి, కాబట్టి ఆమె క్షేమంగా తీసుకొస్తున్నాడు డేర్గా. సో ఆటోమేటిక్గా మార్చ్ ఎయిత్ తర్వాత మనం వచ్చేస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంచుమించు నైన్త్ ఆ ప్రాంతంలో they will very safely land on the safely land చేస్తారు ఎర్త్ మీద. And moreover not only Americans, ఆమె ఇండియన్ బ్రీడ్ కూడా కాబట్టి మొత్తం అందరూ అన్ని దేశాల వాళ్ళు పాపం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో సక్సెస్ చేసుకొని వచ్చింది కాబట్టి శత్రువులు కూడా ఆమె ఆహ్వానాన్ని వెయిట్ చేస్తూ ఉంటారు, చైనా ఇతర కంట్రీస్ కూడా, పాపం ఎవరు అలా ఉండిపోకూడదని.
అవును.
So she had very good experiences. ఆమె లైఫ్ మనం మెచ్చుకోవాలి, ఎందుకంటే ఎవరికీ లేనటువంటి ఆపర్చునిటీస్ ఆమెకు వచ్చినాయి.
ఎస్. అంతా
అండ్ కల్పనా చావ్లా గారు పాపం ఎక్స్పీరియన్సెస్ అయ్యారు కానీ ముగింపు అయిపోయింది.
అవును.
But Sunita Williams is the most luckiest person అనమాట. ఎందుకనంటే ఇంకా ఆమె చరిత్రలో అలా నిలబడిపోతుంది. త్రీ టైమ్స్ వెళ్ళొచ్చింది, అక్కడ ఎంజాయ్ చేసింది.
అంతే కదా సార్. ఎస్.
వేర్ వెరీ రేర్ అవకాశం, మనకి ఎవరికి రానటువంటి అవకాశం. And she's she was born for that.
Yes.
అందువల్ల కారణ జన్మురాలు ఆమె. అండ్ ఈసారికి సక్సెస్ఫుల్గా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వెళ్తానంటది ఆమె ఆమె కలేజా అలాంటిది. అండ్ వెళ్ళినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు.
Okay. Okay.
And NASA పంపించాల్సిన, నాసా మళ్ళీ వేరే వాళ్ళని శుక్రయాన్ కోసం తయారు చేస్తున్నారు. శుక్రయాన్ టీం మన వాళ్ళే అనమాట, మన సైంటిస్టులే, మనకు తెలిసిన వాళ్ళే. సో అందులో మనకి ఈ శుక్రయానికి మళ్ళీ ఈమె వెళ్ళినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు.
Very nice sir. మీతో మాట్లాడుతూ ఉంటే నాలెడ్జ్ ఇలా బయటకు పొంగుకొస్తూ ఉంటుందన్నమాట. చాలా మంచి మంచి కాన్సెప్ట్స్ చెప్తూ ఉంటారు. గ్రేట్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంది sir. Thank you so much for sharing with us. Thank you sir. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you, thank you అమ్మా, నమస్కారం అమ్మా.
నమస్తే.